ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు పూర్తయిన ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు అమలు చేయడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. తాజాగా ఏపీ కేబినెట్ భేటీలో ఈ ఏడాది అమలు చేయాల్సిన పథకాలపై కీలక చర్చ జరిగింది. ఇందులో తల్లికి వందనం, రైతు భరోసా ముందుగా అమలు చేయాలని, ఆ తర్వాతే మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు చేయాలని నిర్ణయించారు. దీంతో ఈ ఏడాది కూడా సూపర్ సిక్స్ హామీలు అమలు కావడం లేదని వైసీపీ విమర్శిస్తోంది. ఈ నేపథ్యంలో IT విద్యా మంత్రి nara lokesh ఇవాళ దీనిపై క్లారిటీ ఇచ్చేశారు. ఇవాళ పశ్చిమ గోదావరి జిల్లా ఉండి పర్యటనకు వెళ్లిన IT విద్యా మంత్రి nara lokesh సూపర్ సిక్స్ హామీలు అమలులో ఆలస్యంపై స్పందించారు. గత వైసీపీ ప్రభుత్వం చేసిన అప్పుల వల్లే ఆరు గ్యారంటీలు ఆలస్యం అవుతున్నాయని లోకేష్ తేల్చి చెప్పేశారు. గత ప్రభుత్వం బకాయిలను తాము చెల్లిస్తున్నామన్నారు. ప్రతి నెల నాలుగు వేల కోట్ల బడ్జెట్ తో ప్రభుత్వం నడుస్తోందన్నారు. ఆరు గ్యారంటీల్లో రెండు అమలు చేశామని, మరో రెండు గ్యారంటీలకు డేట్స్ ఇచ్చామన్నారు. ఆరు గ్యారంటీలను అమలు చేసి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని లోకేష్ తెలిపారు. మంత్రి nara lokesh ఇవాళ పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటించనున్నారు. ఇందులో భాగంగా ఆయన ఉండి, కల్లు, భీమవరం ప్రాంతాల్లో పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉండి హై స్కూలు అభివృద్ధి పనుల్ని లోకేష్ ప్రారంభించారు. అలాగే కల్ల మండలం పెద్ద అమీరం జువ్వాలపాలెం రోడ్డుతో రతన్ టాటా కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరిస్తారు. పెద ఆమిరం ఉండి లింకు రోడ్డు వైండింగ్ పనులను లోకేష్ శంకుస్థాపన చేస్తారు. తర్వాత భీమవరం ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమం ఉంటుంది. తర్వాత ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కళాశాల సంక్రాంతి సంబరాల్లో లోకేష్ పాల్గొంటారు.